అందరికీ శాంతి కలుగుగాక. ఈరోజు దేశవ్యాప్తంగా జమాత్ ఇస్లామీ హింద్ ఆధ్వర్యంలో పొరుగువారి హక్కులు పేరుతో ఒక ఉద్యమాన్ని, పది రోజుల ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. స్థానిక ఎమ్మిగనూరు ఆ, పట్టణంలోని కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మన దేశ ప్రజలందరి మధ్య ఒకరి పట్ల ఒకరికి స్నేహాభిమానాలు, ప్రేమ, ఆప్యాయత, సంబంధాలు బలపడడం కోసము ఈ కార్యక్రమం చేపట్టింది. మనమందరము భారతీయులము. మరి మనమందరము సర్వ సృష్టికర్త అయినటువంటి సృష్టికర్త సృష్టించిన మానవులం కాబట్టి ఒకరికొకరు ఐకమత్యంతో, ప్రేమానురాగాలతో జీవించాలి. ముస్లింలకు అవసరమైనప్పుడు హిందువులు ఆదుకోవాలి, హిందువులు కష్టాలు ఉన్నప్పుడు ముస్లింలు ఆదుకోవాలి, వీళ్ళిద్దరు కష్టాలు ఉన్నప్పుడు క్రైస్తవులు సహకరించుకోవాలి. ఇలా భారతీయులందరూ ఒకరి పట్ల ఒకరు ప్రేమాభిమానాలతో మనమంతా భారతీయులము, మనమంతా మానవులము, మానవత్వంతో జీవించాలి అనే ఉద్దేశంతో పొరుగువారి హక్కులు అనే అంశంతో ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. నా పేరు చాందన్న, జమాత్ ఇస్లామీ హింద్ ఎమ్మిగనూరు టౌన్ ప్రెసిడెంట్.